హాయ్ అండి అందరికీ. ఈరోజు వచ్చేసి నేను మీకు మెయిన్గా బ్లౌజ్ కటింగ్లో చాలామంది చేసే మిస్టేక్ ఒక్కటే మిస్టేక్ ఉంటుందండి. ఆ మిస్టేక్ వల్ల మీకు త్రీ ప్రాబ్లమ్స్ అయితే వస్తాయన్నమాట. చాలామంది కూడా కామెంట్స్లో అడుగుతున్నారు ఈ ప్రాబ్లమ్స్ గురించి. ఫస్ట్ది వచ్చేసరికి మీకు షోల్డర్ ఉంటుంది కదా, షోల్డర్ అనేది ముందుకు జారినట్టుగా వస్తుందన్నమాట. అంటే బ్యాక్ పార్ట్ ఫ్రంట్కి జస్ట్ సాగినట్లుగా వచ్చేస్తుంది, అదొక ప్రాబ్లం. తర్వాత హుక్స్ కాజా మనం పెట్టుకునేటప్పుడు టైట్గా పట్టేసినట్టు రావడం రెండవది అనమాట. అలాగే చాలామంది హుక్స్ పట్టి కాజా పట్టి అనేది మధ్యలో గ్యాప్ ఎక్కువ వస్తుందండి, ఇది ఎలాగా చేసుకోవాలి రాకుండా అని చాలామంది అడుగుతున్నారండి. ఈ త్రీ ప్రాబ్లమ్స్ రాకుండా మనం సింపుల్గా బ్లౌజ్ని ఎలా కట్ చేసుకోవాలి అనేది అయితే చూపిస్తానండి. ఇక్కడ నా బ్లౌజ్ కటింగ్లో వచ్చేసరికి మీకు హుక్స్ పట్టీకి కాజా పట్టీకి మధ్య గ్యాప్ అయితే అస్సలు రాదనమాట. అలాగే ఫ్రంట్ షోల్డర్స్ కూడా ఫ్రంట్కి డ్రాప్ అవ్వవు. చూడండి, కరెక్ట్గా కాజా దగ్గరికి హుక్స్ వచ్చేలాగా వచ్చేసింది అనమాట. కరెక్ట్ కటింగ్ అయితే ఈరోజు నేను మీకు చూపిస్తానండి, స్కిప్ చేయకుండా చూడండి. ముఖ్యంగా బిగినర్స్కి అయితే చాలా డౌట్స్ ఉంటాయి కదా, ఆ డౌట్స్ అన్నీ కూడా మీకు ఈ ఒక్క వీడియోతో క్లియర్ అయిపోతాయి. ఓకే, ఇప్పుడు కటింగ్ ఎలా చేసుకోవాలి, కొలతలు ఎలా తీసుకోవాలో చూసేద్దాము. ఓకే, ఇక్కడైతే నేను ఒక బ్లౌజ్ పీస్ అయితే తీసుకున్నానండి. జస్ట్ ఒక్క ఫోల్డింగ్ చేసి ఫోల్డింగ్ అనేది నా వైపుకు ఉండేలాగా పెట్టుకుని క్లాత్ యొక్క ఓపెన్స్ అనేటివి నాకు ఆపోజిట్లో ఉండేలాగా పెట్టుకున్నాను అనమాట. ఓకేనా, మీరైనా అలాగే పెట్టుకోవాలి బ్లౌజ్కి. ఫస్ట్ అయితే మనం కొలత బ్లౌజ్లో చూపిస్తున్నానండి. ఇక్కడ నేను మీకు కొలతలు ఎలా తీసుకోవాలో చూద్దాం. ఫస్ట్ మన బ్లౌజ్ వెనక భాగం ఉంటుంది కదా, వెనక భాగాన్ని ఈ విధంగా ఇక్కడ నేను చూపించిన విధంగా పరుచుకోవాలి. అంటే నెక్ అనేది కరెక్ట్ షేప్లో ఉండేలాగా పెట్టుకున్న తర్వాత ఒకవైపున ఈ చంక భాగం దగ్గర నుంచి రెండో వైపు చంక భాగం ఉంటుంది కదా, రెండు వైపు రెండో వైపుకి చూసుకోవాలి. చూడండి, ఇక్కడ ఇరవై ఇంచులు వచ్చిందనమాట. ఇది బ్యాక్ పార్ట్ ఒక్కటే చూసాం కాబట్టి ఇరవై వచ్చింది. ఫ్రంట్ పార్ట్ కూడా ఉంటుంది కాబట్టి ఇంకొక ఇరవై ఇంచులు, అంటే మొత్తం నలభై ఇంచులు అనమాట ఈ బ్లౌజ్ యొక్క చెస్ట్ రౌండ్. మనం ఇక్కడ ఎలాగో బ్యాక్ పార్టే కట్ చేసుకుంటాం కాబట్టి ముందు ఆ బ్యాక్ పార్ట్ లూజ్ నోట్ చేసుకుంటే సరిపోతుంది. చెస్ట్ లూజు ఇరవై ఇంచులని నేను ఇక్కడ నోట్ చేశాను క్లాత్ పైన. తర్వాత వేస్ట్ లూజు, వేస్ట్ అంటే నడుము, నడుము లూజ్ చూసుకుంటున్నాం అనమాట. కాజా పట్టి దగ్గర నుంచి ఉక్స్ పట్టి వరకు మొత్తం రౌండ్ చెక్ చేసుకోవాలి. ముప్పై ఆరు ఇంచులు వచ్చింది వేస్ట్ రౌండ్, ముప్పై ఆరు ఇంచులు. తర్వాత లెంత్ ఒకటి మనం మార్క్ చేసుకోవాలి. లెంత్ అంటే బ్లౌజ్ పొడవు. ఓకే, బ్లౌజ్ పొడవు వచ్చేసి పైన షోల్డర్ దగ్గర నుంచి చివరన నడుము ఉంటుంది కదా, నడుము వరకు చూసుకోవాలి. ఇలా చూడండి, బ్లౌజ్ పొడవు వచ్చేసి పద్నాలుగున్నర ఇంచులు వచ్చిందనమాట, ఫోర్టీన్ అండ్ హాఫ్ ఇంచెస్. చివరన ఇలా కొంచెం పట్టుకుని టైట్గా క్లాత్ని చూసుకుంటే కరెక్ట్ లెంత్ అయితే వస్తుందన్నమాట.
Fourteen point five. Okay, ఇప్పుడు ఈ కొలతలు సరిపోతాయండి మెయిన్గా మనకి బ్లౌజ్ కటింగ్కి. బ్లౌజ్ కటింగ్ అంటే బ్యాక్ పార్ట్ కటింగ్కి ఎలాగ మార్క్ చేసుకోవాలో చూద్దాం. ఓకే, ఫస్ట్ అయితే ఈ క్లాత్కి చివరన స్ట్రైట్గా ఒక లైన్ వేయండి. క్లాత్ ఏమన్నా హెచ్చు తగ్గులు ఉంటే నీట్గా కట్ అయిపోతాయి అన్నమాట. ఇప్పుడు మనకి ఫస్ట్ బ్లౌజ్ లెంత్ కాబట్టి లెంత్ వచ్చేసరికి పద్నాలుగున్నర ఇంచులు కదా, పద్నాలుగున్నర ఇంచులకి ఇంకొక వన్ ఇంచ్ యాడ్ చేసుకోవాలి. అంటే మీ బ్లౌజ్ పొడవు ఎంతైతే ఉంటుందో దానికి ఇంకొక వన్ ఇంచ్ యాడ్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ బ్లౌజ్ పొడవు పదిహేనున్నర ఇంచులు పెట్టాను. ఇదే పదిహేను పదిహేనున్నరని కొంచెం పక్కన కూడా పెట్టేసి ఈ రెండు మార్కింగ్లో స్ట్రైట్గా వచ్చేలాగా ఒక లైన్ చేసేసుకోండి. ఓకే, బ్లౌజ్ పొడవు వచ్చేసింది. ఓకే, ఇప్పుడు వచ్చేసి మనం ఇక్కడ షోల్డర్ మార్క్ చేసుకుందామండి. షోల్డర్ వచ్చేసి ఇది ఫార్టీ సైజ్ కదా, అంటే చెస్ట్ బ్యాక్ ట్వంటీ అలాగే ఫ్రంట్ కూడా ట్వంటీ ఉంటుంది కాబట్టి మొత్తం అంతా కలిపి నలభై అనమాట. ఫార్టీ ఇంచెస్ సైజ్ ఇది. ఈ ఫార్టీ ఇంచెస్ బ్లౌజ్కి మనము షోల్డర్ ఐదున్నర లేదా ఆరు ఇంచులు కూడా పెట్టుకోవచ్చు. ఆరు ఇంచులు పెట్టుకుంటే మనకు ఆర్మ్ హోల్ దగ్గర ఉగ్గులు రాకుండా ఉంటాయండి. ఐదున్నర పెడితే కొంచెం ఆర్మ్ హోల్ లూజ్ వస్తుంది అనమాట. అలాగే చంక డౌన్ కూడా ఆరు ఇంచులు మార్క్ చేసుకోవాలి. ఇలా ఒక స్ట్రైట్ లైన్ ఇచ్చేసేయండి. ఇప్పుడు ఈ లైన్ పైన మనము చెస్ట్ లూజ్ మార్క్ చేసుకుంటాము. చివరన వచ్చేసరికి నడుము loose, waist round. Okay, first మనం చెస్ట్ ఇక్కడంతా ఇరవై ఇంచులు కదా బ్యాక్ పార్ట్ యొక్క చెస్ట్ లూజు. ఇది రెండు ఫోల్డింగ్ ఒక ఫోల్డింగ్ మీద ఉంటుంది కాబట్టి పైన ఒక లేయర్ కింద ఒక లేయర్ కదా. ఇరవై ఇంచులలో సగం పది ఇంచులని ఇక్కడ మనం మార్క్ చేసుకోవాలి. స్టిచ్చింగ్కి ఎక్స్ట్రాగా ఒకటి లేదా ఒకటిన్నర ఇంచులు మార్క్ చేసుకోవాలి. నడుము లూజ్ వచ్చేసి ముప్పై ఆరు ఇంచులు. ముప్పై ఆరు ఇంచులలో నాలుగో భాగం చూసుకోవాలి. నాలుగో భాగం అంటే తొమ్మిది కదా, నాలుగు తొమ్మిదిలు ముప్పై ఆరు కదా, ముప్పై ఆరు కాబట్టి తొమ్మిది ఇంచులకు ఒక మార్కింగ్. మనము బ్లౌజ్కి వెనక భాగంలో ఒక సింగిల్ డాట్ వేస్తాం చూడండి, ఆ డాట్స్ కోసం ఒక వన్ ఇంచు. పైన ఇక్కడ చెస్ట్ దగ్గర మనం ఒకటిన్నర ఇంచులు ఖర్చులకు వదిలాం కాబట్టి చివరను కూడా ఒకటిన్నర వదిలేసుకోవాలి. ఇక్కడ నేను ఎలా చూపిస్తున్నానో చూపించిన విధంగా మార్క్ చేసేసుకోవాలి. అలాగే ఈ సైడ్ ఇక్కడ ఒక్క హాఫ్ ఇంచుకి కొంచెం తక్కువగా క్రాస్ తీయాలండి. దీనివల్ల మీకు బ్లౌజు ఈ సైడ్ ఉగ్గులు రాకుండా ఫిట్టింగ్ కరెక్ట్గా వస్తుందన్నమాట. ఈ క్రాస్ తీయకపోతే మీకు సైడ్ లెంత్ పెరిగేసి ఇలా దగ్గర దగ్గరగా వచ్చేస్తుంది క్లాత్ మొత్తం, మీకు ఫినిషింగ్ అంత మంచిగా అనిపించదు, బ్లౌజ్ వేసుకున్న ఫిట్టింగ్ ఉండదన్నమాట. అలాగే చంక రౌండ్ కోసం ఇక్కడ ఈ కార్నర్లో ఒకటిన్నర ఇంచులు, చిన్న సైజ్ బ్లౌజ్ అయితే ఒకటి పావు సరిపోతుందండి. ఇది ఫార్టీ సైజ్ కాబట్టి ఒకటిన్నర ఇంచులు పెట్టేసి ఈ విధంగా ఆర్మ్ హోల్ షేప్ అయితే డ్రా చేసుకోవాలి. ఓకే, ఇలా ఓకే, ఇప్పుడు వచ్చేసి ఇక్కడ నెక్ మూడు ఇంచులు, షోల్డర్ మూడు ఇంచులు మార్క్ చేసుకుంటున్నాము. నెక్ వెడల్పు వచ్చేసి మూడు ఇంచులు అండి. రిమైనింగ్ వచ్చేసి షోల్డర్ కోసం మూడు ఇంచులు అన్నట్టు. ఓకేనా? ఒకవేళ మీరు ఐదున్నర ఇంచుల షోల్డర్ పెట్టినా కూడా నెక్ రెండున్నర మూడు ఇంచుల షోల్డర్ వదిలిపెట్టుకోవాల్సి ఉంటుంది. తర్వాత బ్యాక్ నెక్ డీప్ చూడడం కోసం మన దగ్గర కొలత బ్లౌజ్ ఉంటుంది కదా, వెనకాల వీపు భాగం దగ్గర ఒక ఫోల్డ్ చేసుకున్నారనుకోండి, మీకు ఆ వీపు భాగం కరెక్ట్గా తెలుస్తుంది అనమాట. క్లాత్ పైన చివరిన ఒక పావించు వదిలి కరెక్ట్గా మీ బ్లౌజ్ యొక్క వీపు భాగాన్ని పెట్టేసేయండి. పైన నెక్ దగ్గర కొలత బ్లౌజ్ కన్నా ఒక పావించు పైకి ఉండేలాగా పెట్టాలి. ఓకే, ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా బాక్స్ అనేది డ్రా చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, వీడియో ఎవరికైనా యూజ్ అవుతుంది అనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. కార్నర్లో జస్ట్ ఇలా ఒక రౌండ్ షేప్ లాగా డ్రా చేసుకుంటే సరిపోతుందండి. బిగినర్స్ అయితే ఈ రౌండ్స్ అనేటివి కొంచెం ప్రాక్టీస్ చేస్తేనే వస్తాయండి, ఆర్మ్ హోల్ రౌండ్స్ ఏవైనా సరే. ఇప్పుడు ఇంకొక విషయం ఏంటంటే బిగినర్స్ కోసం చూపిస్తున్నానండి. మనకి ఈ ఆర్మ్ హోల్ రౌండ్ అనేది కొలత బ్లౌజ్కి మనం డ్రా చేసుకున్నది కరెక్ట్గా వచ్చిందా లేదా అనేది చెక్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు కొలత బ్లౌజ్కి ఇక్కడ మనకి జాయింట్ కనిపిస్తుంది కదా, బ్లౌజ్కి హ్యాండ్ జాయింట్ చేసింది. ఈ జాయింట్ మీద మీరు ఒకసారి ఇలా చెక్ చేసుకోండి. పావు తక్కువ తొమ్మిది ఇంచులు వచ్చిందండి. ఈ పావు తక్కువ తొమ్మిది ఇంచులు మనకి ఇక్కడ డ్రా చేసుకున్న దానిపైన వచ్చిందా లేదా చూసుకోవాలి. పైన షోల్డర్ కుట్టు కోసం ఒక హాఫ్ ఇంచ్ వదిలిపెట్టి ఇక్కడ మనకు ఆర్మ్ హోల్ రౌండ్ డ్రా చేసుకున్నాం కదా, ఆ లైన్కి ఒక్క పావించు లోపలికి పెట్టి ఈ ఆర్మ్ హోల్ రౌండ్ అనేది మనం చెక్ చేసుకోవాలి. అంటే స్టిచ్చింగ్ ఇక్కడే కదా వస్తుంది మనకి హ్యాండ్ జాయింట్ చేసుకున్నప్పుడు. చూడండి కరెక్ట్గా వచ్చేసింది మనకి, పావు తక్కువ తొమ్మిది ఇంచులు వచ్చేసింది చూసారా. ఒకవేళ మీకు పావు తక్కువ తొమ్మిది ఇంచులు రాకుండా లైక్ అంటే మీకు ఇంకా ఎక్కువ చెస్ట్ రౌండ్ ఉంది అనుకున్నప్పుడు, ఎక్కువ వచ్చినప్పుడు మీరు లైన్ ఇక్కడ ఏదైతే మనం చంక డౌన్ ఆరు ఇంచులు పెట్టుకున్నామో ఆ లైన్ కొంచెం కిందికి దించుకోవాలన్నమాట. కిందికి దించుకుంటే మీకు లూజ్ కూడా పెరుగుతుంది. అలాగే తక్కువ రావాలి అని అనుకుంటే ఆర్మ్ హోల్ రౌండ్ లైన్ అనేది పైకి పెట్టుకోవాలి, అడ్జస్ట్మెంట్ చేసుకోవాలండి. చంక డౌన్ ఎక్కువ పెడితే ఎక్కువ లూజ్ వస్తుంది, చంక లూజ్ తక్కువ రావాలంటే చంక డౌన్ తగ్గించుకోవాలి అంతే. ఇప్పుడైతే మనం మా మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసుకుంటున్నాము. అర్థమవ్వకపోతే చెప్పండి, ఇంకో వీడియోలో ఇంకా క్లియర్గా చెప్పడానికైతే ట్రై చేస్తాను. ఇక్కడ ఈ రౌండ్ అనేది తర్వాత కట్ చేసుకుందామండి, ఫ్రంట్ తీసేసుకున్న తర్వాత. బ్యాక్ పార్ట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేస్తున్నాము.
క్లాత్ని ఇలా డబల్ ఫోల్డ్ చేయాలి. అంటే ఒక ఫోల్డింగ్ మీద ఉన్న క్లాత్ని ఇలా డబల్ చేయాలి. జాయింట్లు ఎక్కువ వస్తాయి అన్నట్టు నేను ఒక ఫోల్డింగ్ లోపలికి వచ్చేలాగా ఫోల్డ్ చేశాను. అంటే ఒక మడత ఎక్కువ ఒక మడత తక్కువ అన్నట్టు. ఇప్పుడు ఇది ప్లెయిన్ బ్లౌజ్ కాబట్టి కింద మనము హ్యాండ్ చివరైన ఫోల్డ్ చేసి కుడతాం కదా, దానికోసం ఒక వన్ ఇంచ్ అయితే వదులుకోవాలి. ఓకే, ఇప్పుడు మనం హ్యాండ్ లెంత్ అనేది మార్క్ చేసుకోవాలి. హ్యాండ్ లెంత్ ఇక్కడ మనకి ఆది బ్లౌజ్ ఉంది కాబట్టి కరెక్ట్గా చూసుకుంటే సరిపోతుందండి. చివరి నుంచి ఇక్కడ భుజం దగ్గర కుట్టు వరకు చూసుకుంటే సరిపోతుందన్నమాట. ఇలా ఆరు ఇంచులు వచ్చిందండి హ్యాండ్ పొడవు. ఈ ఆరు ఇంచులకి పైన కుట్టు కోసం ఒక హాఫ్ ఇంచ్ కలిపి ఆరున్నర ఇంచులు పెడితే సరిపోతుందన్నమాట. ఓకే, ఇలా. ఓకే, ఇప్పుడు మనము మూడున్నర ఇంచులు చంక డౌన్ కోసం మార్క్ చేసుకోవాలండి. చిన్న సైజ్ అయితే మూడు ఇంచులు, ఇంకా చిన్నదైతే రెండున్నర కూడా సరిపోతుంది. ఫార్టీ సైజ్ కాబట్టి మూడున్నర ఇంచులు హ్యాండ్ డౌన్ మార్క్ చేశాను. ఈ లైన్ పైన ఇలా ఒక స్ట్రైట్ లైన్ అయితే డ్రా చేసుకోవాలి చంక డౌన్ మార్కింగ్ పైన. ఓకే, ఇప్పుడు మనము హ్యాండ్ యొక్క రౌండ్ కూడా మార్క్ చేసుకుందామండి. హ్యాండ్ యొక్క చంక రౌండ్. దీనికోసం ఇక్కడ మనము ముందు కట్ చేసిన బ్యాక్ పార్ట్ యొక్క చంక రౌండ్ ఎంత ఉందో చెక్ చేయండి. అంటే కటింగ్ లైన్ ఉంది కదా, కటింగ్ లైన్నే చెక్ చేసుకుంటే సరిపోతుంది. ఎనిమిదిన్నర ఇంచులు వచ్చిందండి. ఎనిమిదిన్నర ఇంచులని ఇక్కడ మనం హ్యాండ్ లెంత్ దగ్గర నుంచి కరెక్ట్గా ఎనిమిదిన్నర ఇంచులు ఈ చంక డౌన్ లైన్ ఉంది కదా, హ్యాండ్ డౌన్ లైన్, లైన్ మీదకి ఇలా క్రాస్గా పెట్టుకుంటే సరిపోతుంది. అలాగే హ్యాండ్ పొడవు మార్కింగ్ దగ్గర ఒకటిన్నర ఇంచులు స్ట్రైట్గా ఉండేలాగా పెట్టుకోండి. ఇక్కడ నుంచి మనం ఇలా హ్యాండ్ రౌండ్ షేప్ అనేది డ్రా చేసుకోవాలి. ఓకే, ఇలా. ఇప్పుడు చివరన హ్యాండ్ లూజు, ఇక్కడ మనకి ఎలాగో ఆది బ్లౌజ్ ఉంది కాబట్టి ఎంత లూజ్ అయితే ఉందో అక్కడికి మార్క్ పెట్టుకోండి. టేప్తో కొలుచుకున్నా పర్వాలేదు. హ్యాండ్ లూజు, హ్యాండ్ యొక్క చంక లూజుని ఈ విధంగా క్రాస్గా కలుపుకోవాలి. స్టిచ్చింగ్కి ఎక్స్ట్రాగా లైన్. ఓకే, ఇప్పుడైతే మనం మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. ఇక్కడ మనం ఏదైతే వన్ ఇంచ్ వదులుకున్నామో వన్ ఇంచ్ దగ్గర ఒక టక్స్, హ్యాండ్కి ఫోల్డింగ్ దగ్గర ఒక టక్స్ పెట్టుకుంటే మీకు హ్యాండ్ కటింగ్ అయితే అయిపోయిందండి. హ్యాండ్కి లోతు తీయాలి కదా ఫ్రంట్కి వచ్చే భాగంలో, మనం బ్లౌజ్ కుట్టేటప్పుడు లోతు ఎలా తీయాలో చూపిస్తాను. ఇప్పుడు బ్యాక్ పార్ట్ హ్యాండ్స్ తీసేసిన తర్వాత క్లాత్ని ఇలా మన వైపుకి తిప్పెట్టేసుకోవాలన్నమాట. ఇలా టర్న్ చేసుకోవాలి. అంటే క్లాత్ యొక్క ఓపెన్ సైడ్ అనేది మన వైపుకి వచ్చేలాగా పెట్టుకోవాలన్నమాట.
ఇప్పుడు మనం ముందు కట్ చేసుకున్నటువంటి ఫ్రంట్ పార్ట్ ఉంటుంది కదా, ఈ ఫ్రంట్ పార్ట్ తీసుకుని చివరన ఒక రెండించుల క్లాత్ని ఫోల్డ్ పెట్టేసేయండి. ఇక్కడ కింది వైపు నుంచి ఒక రెండించుల దగ్గరకి క్లాత్ని అయితే ఈ విధంగా ఫోల్డ్ చేసేసేయండి. ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కింది వైపు ఉన్న క్లాత్ మీద ఇలా క్రాస్గా ఈ బ్యాక్ పార్ట్ని సెట్ చేయాలి. క్రాస్ కటింగ్ కాబట్టి ఇలా క్రాస్గా పెట్టుకోవాలండి. స్ట్రైట్ కటింగ్ అయితే స్ట్రైట్గా పెట్టాలన్నట్టు. ఓకేనా? వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. వీడియో యూజ్ అవుతుంది అనుకున్న వాళ్ళకి ఖచ్చితంగా షేర్ చేయండి. ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి మిస్టేక్లన్నీ కూడా రాకుండా ఫ్రంట్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. బ్యాక్లో కాదండి, మీకు వచ్చే ఈ మిస్టేక్లు నేను చెప్పిన ఈ త్రీ మిస్టేక్స్ వచ్చేసి ఫ్రంట్లోనే వస్తాయన్నమాట. ఫ్రంట్లో చేసిన మిస్టేక్స్ వల్లే వస్తాయి. అది కూడా ఒకే ఒక్క మిస్టేక్స్ ఏదైతే ఉంటుందో దానివల్లే మీకు ఈ మూడు ప్రాబ్లమ్స్ వస్తాయన్నమాట. షోల్డర్స్ ముందుకు జారడము, ప్లస్ హుక్స్ పట్టి కాజా పట్టి దూరంగా రావడం అన్నీ కూడా. ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ యాజ్ it is అలాగే దాని చుట్టూ కూడా మార్క్ చేస్తున్నాం మనము. రెండించుల క్లాత్ని ఫోల్డ్ చేసిన తర్వాత చంక రౌండ్ కూడా సేమ్ ఎలా ఉందో అలాగే మార్క్ పెట్టండి. చెస్ట్ లూజ్ ఏదైతే ఉందో చెస్ట్ లూజ్ దగ్గర కూడా ఒక మార్క్ చేసుకోండి. అలాగే ఇక్కడ నెక్ విడ్త్ ఉంటుంది కదా, నెక్ విడ్త్ దగ్గర కూడా ఒక మార్క్ చేసుకోండి ఇక్కడ. ఓకే, ఇలా ఇప్పుడైతే బ్యాక్ పార్ట్ని తీసేయచ్చు. ఫస్ట్ అయితే మనము ఫ్రంట్ నెక్ లైన్ డ్రా చేసుకుందామండి. మళ్ళీ మర్చిపోతాం కదా, ఇక్కడ క్లాత్ కొంచెం తక్కువ ఉంది, అందుకోసం ముందే డ్రా చేస్తున్నాను నేను. తర్వాత ఆర్మ్ హోల్ లోతు తీయాలండి మనము, చంక లోతు బ్యాక్ పార్ట్ని బట్టి తీసుంటాం కదా, ఇలా లైట్గా తెలియకుండా తీయాలన్నమాట. అంటే ఎక్కడ కూడా నొ నొక్కకూడదనమాట క్లాత్. రౌండ్ ఒకేసారి ఒక నొక్కినట్టుగా కట్ చేయకుండా కటింగ్ లాగా తెలియకుండా రౌండ్ షేప్ తీయాలి. తర్వాత ఫ్రంట్ నెక్ చూస్తున్నాను. ఫ్రంట్ నెక్ కూడా మన దగ్గర కొలత బ్లౌజ్ ఉంది కదా, ఈ షోల్డర్ని కరెక్ట్గా ఇక్కడ ప్లేస్ చేయండి. అంటే ఆ షోల్డర్ లైన్కి ఒక హాఫ్ ఇంచ్ కిందికి పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ హుక్స్ పట్టి ఏదైతే ఉందో దీన్ని ఇలా మన వైపుకి సెట్ చేయాలి, నెక్ కాబట్టి. పైన షోల్డర్ కదలకుండా పట్టుకుని ఈ నెక్ను చూసుకోవాలండి. పైన పట్టుకోకుండా మీరు లాగారనుకోండి మొత్తం చివరికంతా వస్తుందన్నమాట. నెక్ ఎక్కడికైతే ఉందో దానికన్నా ఒక పావు ఇంచు పై వైపుకి పెట్టండి. ఓకే, ఇలా ఒక లైన్ ఇచ్చేసి ఇక్కడ మనకు కావాల్సిన నెక్ షేప్ రౌండ్ అయితే రౌండ్, స్క్వేర్ అయితే స్క్వేర్ డ్రా చేసుకోవచ్చు. ఇలా ఇక్కడ నేనైతే రౌండ్ ఇచ్చేస్తున్నాను. ఇప్పుడు మనము హుక్స్ పట్టి కాజా పట్టి పొడవు కూడా చూసేసుకోవచ్చండి. ఫ్రంట్ లెంత్ హుక్స్ పట్టీలు కాజాల పట్టీ దగ్గర పైన కుట్టు కోసం ఒక పావించి వదిలిపెట్టి ఇక్కడ నాలుగో హుక్స్ ఉంది కదా, ఇక్కడికి ఒక మార్క్ చేసేసుకోండి.
ఇలా. ఓకే, ఇప్పుడు మనం ఫ్రంట్ లెంత్ చూసుకోవాలండి. మనం ఇందాక ఈ లైన్ వచ్చేసి బ్యాక్ పార్ట్ నుంచి ఒక రెండు ఇంచులు తగ్గించి జస్ట్ ఉజ్జాయింపుగా ఒక లైన్ వేసుకున్నాం అంతే. ఫ్రంట్ లెంత్ అనేది ఈ లైన్ మీద బేస్ చేసుకుని చెయ్యొద్దు, మనము ఇలా డైరెక్ట్గా పెట్టుకోవచ్చు. ఫ్రంట్ పార్ట్ షోల్డర్ని ఇలా హాఫ్కి ఫోల్డ్ చేసి ఫ్రంట్లో మెయిన్ డాట్ ఉంటుంది కదా ఇక్కడ కుట్టేసినది, షేప్ బెల్ట్ దగ్గర కరెక్ట్గా మెయిన్ డాట్ ఎక్కడైతే స్టార్ట్ అయిందో అక్కడ పట్టుకోండి. పైన షోల్డర్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ కిందికి పెట్టండి ఫ్రంట్ పార్ట్ని. కరెక్ట్గా షోల్డర్కి స్ట్రైట్గా చూసుకోండి. గట్టిగా లాగొద్దండి, మరీ గట్టిగా లాగకూడదు, అలానే లూజ్గా వదలకూడదు అనమాట. కొంచెం స్టిఫ్గా పట్టుకుని కరెక్ట్గా లెంత్ ఎక్కడికైతే ఉందో దానికి ఒక్క పావు ఇంచ్ కిందికి మార్క్ చేసుకోవాలి కుట్టు కోసం. కొంతమందికి లైన్ కన్నా కిందికి వస్తుంది, కొంతమందికి లైన్ కన్నా పైకి వస్తుందండి ఫ్రంట్ లెంత్ అనేది. కొలత బ్లౌజ్తో చూసినప్పుడు అందరికీ ఒకేలాగా రావాలని ఏమీ ఉండదు. తర్వాత ఇది ఫార్టీ ఇంచెస్ బ్లౌజ్ కాబట్టి చెస్ట్ విడత వచ్చేసరికి నాలుగు ఇంచులండి. చెస్ట్ విడత అంటే మెయిన్ డాట్ వెడల్పు అనమాట. నాలుగు ఇంచులు మార్క్ చేసుకుని ఒక స్ట్రైట్ లైన్ ఇచ్చాను. ఇప్పుడు ఈ లైన్కి అటు ఇటు డాట్ వెడల్పు వచ్చేసరికి మూడు ఇంచులు అనమాట. కాబట్టి లైన్కి ఇటువైపు ఒకటిన్నర, అటువైపు ఒకటిన్నర, రెండు వైపులా ఒకటిన్నర ఒకటిన్నర పెట్టి మూడు ఇంచులు డాట్ వెడల్పు. అలాగే డాట్ పొడవు కూడా మూడు ఇంచులు. చిన్న సైజు బ్లౌజులకైతే డాట్ వెడల్పు రెండున్నర సరిపోతుందండి. డాట్ పొడవు రెండున్నర రెండు ముప్పావు అయితే సరిపోతుంది అనమాట. మనం చేసిన ఆ మార్కింగ్స్ ఏవైతే ఉన్నాయో వాటికి ఇలా డాట్ మార్కింగ్ అనేది చేశాను. ఇప్పుడు మనం ఇందాక నాలుగో హుక్స్ దగ్గరికి మార్క్ చేసుకున్నాం కదా, మెయిన్ డాట్ పాయింట్కి కలిపేశాను అనమాట. రెండో చివరిని వచ్చేసరికి హాఫ్ ఇంచ్ ఉండేలాగా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ డాట్ విడుతూ రెండో మార్కింగ్ ఉంది కదా, ఇక్కడ నుంచి ఈ మార్కింగ్ దగ్గరికి ఇలా క్రాస్గా కలిపేసుకోవాలి. ఓకే, ఇప్పుడు చాలామంది ఇక్కడ చేసే మిస్టేక్ ఏంటి అని అంటే, మనం బ్యాక్ పార్ట్ కట్ చేసినప్పుడు చెస్ట్ లూజు నడుము లూజు అన్నీ చెక్ చేసుకున్నాం కదా, నడుము లూజు ముప్పై ఆరు ఇంచులు వచ్చింది. మరి అదే నడుము లూజు ఫ్రంట్లో కూడా రావాలి మనకి. అప్పుడే కరెక్ట్గా బ్లౌజ్ అనేది హుక్స్ పట్టి కాజా పట్టి రెండు కరెక్ట్గా దగ్గరకు వస్తాయి, లేదంటే రాదనమాట. ఇప్పుడు ఇక్కడ నేను చూపిస్తున్న చూపిస్తున్నట్టుగా నాలుగో కాజా దగ్గర నుంచి మెయిన్ డాట్ ఫస్ట్ పాయింట్కి చూడండి, మూడించులకి ఒక గీత వచ్చేసింది. డాట్ వెడల్పుని వదిలేసేయండి. ఇక్కడ నుంచి ఆ మూడించులకి ఒక గీత వచ్చిందని చెప్పాను కదా, ఆ మార్కింగ్ని పెట్టి నడుము లూజ్ చూస్తున్నాను. నడుము లూజ్ తొమ్మిది ఇంచుల దగ్గరకు ఒక మార్కింగ్, స్టిచ్చింగ్ ఎక్స్ట్రాగా మనం బ్యాక్ పార్ట్లో ఒకటిన్నర పెట్టుకున్నాం కదా, ఇక్కడ కూడా ఒకటిన్నర వచ్చేలాగా పెట్టుకోవాలన్నమాట.
ఖచ్చితంగా ఈ లూజ్ అనేది కరెక్ట్గా రావాలండి. నడుము లూజులో నాలుగో భాగం మనం ఫ్రంట్లో కూడా పెట్టాలి, అప్పుడే మీకు ఫ్రంట్ కూడా బ్యాక్తో సమానంగా వస్తుందన్నమాట. లేదనుకోండి ఇక్కడ క్లాత్ తగ్గిపోయిందంటే మీకు ఆటోమేటిక్గా హుక్స్ పట్టి కాజా పట్టి దూరం అయిపోతుంది, నెక్ ముందుకు వచ్చేస్తుంది, అంటే అదే షోల్డర్ ముందుకు వచ్చేస్తుంది అనమాట. ఎందుకంటే ఫ్రంట్ తక్కువైనప్పుడు మనం లాగిపెట్టి హుక్స్లు కాజాలు పెట్టాల్సి వస్తుంది అనమాట. బ్యాక్ కన్నా ఫ్రంట్ తక్కువ ఉంటుంది కాబట్టి ఆటోమేటిక్గా ఫ్రంట్కి వస్తుంది అనమాట. ఓకేనా? కాబట్టి ఖచ్చితంగా లూజ్ అనేది కరెక్ట్గా చూసుకోండి. దానివల్ల మీకు ఆ చిన్న ఇక్కడ ఎంతైతే మనం కరెక్ట్గా చూసుకుని పెట్టుకుంటామో దానివల్ల కరెక్ట్గా షోల్డర్ నిలబడుతుందండి, భుజం మీద ఫ్రంట్ నెక్ కూడా ఫ్రీగా వస్తుందన్నమాట. ఓకే, ఇంతేనండి. ఇప్పుడైతే మనం మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసేసుకుందాము. ఓకే, ఇక్కడ వరకు మీకు ఫ్రంట్ కూడా అర్థమైపోయింది కదండి. మార్క్ చేసుకున్న విధంగా కట్ చేస్తున్నాను. అలాగే ఫ్రెండ్స్, మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేసి వీడియో యూజ్ అవుతుంది అనుకున్న వాళ్ళకి తప్పకుండా షేర్ చేయండి. ఇప్పుడైతే మనకి డాట్ విడ్త్ ఏదైతే ఉందో ఇక్కడ చిన్న టక్స్లు అయితే పెట్టేసుకుందాము, కుట్టేటప్పుడు కన్ఫ్యూజ్ లేకుండా ఉంటుంది. తర్వాత ఇక్కడ మనకి ఫ్రంట్లో హుక్స్ పట్టీల దగ్గర కూడా ఒక డాట్ వస్తుంది కదా, దీనికోసం ఇది ఎంతైతే లెంత్ ఉందో దాన్ని హాఫ్ కిలా ఫోల్డ్ చేయండి. టేప్ కొంచెం ఫోల్డింగ్కి ఒక పావు ఇంచు కిందికి పెట్టుకుంటే సరిపోతుంది. ఇక్కడ కూడా స్ట్రైట్గా ఒక లైన్ ఇచ్చేసేయండి. డాట్ పొడవు వచ్చేసి మనం మెయిన్ డాట్ మూడు ఇంచులు వేసాం కదా, ఈ డాట్ కూడా మూడు ఇంచులు వేయండి, లేదా రెండో ముప్పావైనా వేయొచ్చు. ఇక్కడ కూడా చిన్న టక్స్. ఓకేనండి, ఫ్రంట్ కూడా అయిపోయింది. ఇప్పుడు షేప్ బెల్ట్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దాము. షేప్ బెల్ట్ కోసం మన దగ్గర మిగిలినటువంటి ఇలా ఈ షేప్లో ఉన్న క్లాత్ తీసుకోండి. ఇది అందరికీ వస్తుంది ఈ పీస్ అనేది. ఎడ్జ్ల దగ్గర ఇలా స్ట్రైట్గా లైన్ అయితే డ్రా చేసేయండి. ఓకే, ఇప్పుడు మనం ఫస్ట్ ఇలా లైన్ వేసుకున్న తర్వాత నడుము లూజ్ వచ్చేసి మనకి తొమ్మిది ఇంచులు కదండి, ముప్పై ఆరు ఇంచుల్లో నాలుగో భాగము. తొమ్మిది ఇంచులకి మనం ఖర్చుల కోసం ఎక్స్ట్రాగా ఒకటిన్నర లేదా రెండు ఇంచులు మార్క్ చేసుకోవాలన్నమాట. నడుము లూజ్కి ఎంతైతే ఉంటుందో దానికి ఒక రెండు ఇంచులు ఎక్కువగానే తీసుకోవాలి. ఇక్కడ కూడా ఒక స్ట్రైట్ లైన్ ఇచ్చేయండి. ఇప్పుడు షేప్ బెల్ట్ యొక్క హైట్ వచ్చేసి ఒక వైపున మూడున్నర ఇంచులు ఉండేలాగా తీసుకోవాలి. మూడున్నర ఇంచులు అంటే మనకి హుక్స్ పట్టి కాజా పట్టి వేస్తాం కదా, అటువైపు వస్తాయి అన్నమాట. రెండో చివరిన వచ్చేసరికి మూడు పావు ఇంచులు. ఓకే, మూడు ఇంచుల తర్వాత రెండు గీతలు అనమాట. ఇప్పుడు ఈ రెండింటికి మధ్యలో వచ్చేసరికి మూడు ఇంచులు ఉండేలాగా తీసుకోవాలి. ఈ మూడు మార్కింగ్స్లని కలుపుతూ ఇలా కరువు షేప్ వచ్చేలాగా డ్రా చేసుకోవాలి. షేప్ బెల్ట్ హైట్ మెజర్మెంట్స్ ఎవరికైనా ఒకటే ఉంటాయండి. మూడున్నర, మూడు పావు, మూడు అనేది నా కటింగ్ ఫాలో అయ్యే వాళ్ళకి కరెక్ట్గా సెట్ అవుతాయి అన్నమాట.
అన్ని వైపులా సమానంగా మనం ఏదైతే లైన్స్ వేసుకున్నామో ఆ లైన్స్ అన్నీ కూడా నీట్గా కట్ చేసుకోవాలి. ఇక్కడ షేప్ బెల్ట్కి మూడున్నర ఇంచులు పెట్టిన వైపు మాత్రము గుర్తుండడం కోసం చిన్న టక్స్ ఇవ్వాలన్నమాట. ఇంతే ఫ్రెండ్స్, బ్లౌజ్ కటింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. మనము ఫ్రంట్ పార్ట్కి ఇలా డాట్ కుట్టేసిన తర్వాత షేప్ బెల్ట్ కరెక్ట్గా సెట్ అవుతుంది అనమాట. చూసారా, లూజ్ అనేది కరెక్ట్గా వచ్చేసింది. ఓకే, మీకు స్టిచ్చింగ్ వచ్చేసి నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి. ఇదే బ్లౌజు మనం బ్యాక్ పార్ట్లో నెక్ రౌండ్ కట్ చేయలేదు కదా, ఆ రౌండ్ కూడా కట్ చేస్తున్నాను. ఈ కట్ చేసిన పీస్లో మనకి హుక్స్ పట్టి కాజా పట్టి వస్తుంది. అలాగే మిగిలిన క్లాత్లో బ్యాక్ బెల్ట్ అలాగే మెడ పీసులు తీసుకున్నట్లయితే మీకు సరిపోతుందన్నమాట. స్టిచ్చింగ్ వీడియోలో చూపిస్తానండి మెడ పీసులు, బ్యాక్ బెల్ట్లు ఇవన్నీ ఎలా వేయాలి, ఎలా కట్ చేసుకోవాలనేది. ఓకేనా, thanks for watching.